అమ్ములు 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 అక్కనే పోసుకో. అక్కనే పోసుకోమని. నా అక్క పోస్తుంది, నాన్న పోసుకో. ఆడే పోసుకో.
హాయ్ హాయ్ అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. లైవ్కి వచ్చినందుకు చాలా thanks అండి. ఏదైనా మిషన్ టిప్స్ కావాలంటే కామెంట్ చేయండి, తెలుగులో పెట్టండి, నేను మీకు దానికి సంబంధించి రిప్లై ఇస్తాను మీకు. బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? హాయ్. వైజాగ్ మాది. ఓకే అండి, చాలా thanks అండి. మీరు వైజాగ్ నుంచి పెడుతున్నాను చెప్పారు కదా, నాకు కూడా తెలుస్తుంది. వైజాగ్ మాది, సౌదీ నుంచి లైవ్. సౌదీ నుంచి లైవ్. ఓకే ఓకే, సౌదీలో ఉంటారా మీరు? ఓకే, వర్క్ సౌదీ. ఓకే అండి, ఓకే. సౌదీలో వర్క్ చేస్తారా మీరు? ఓకే ఓకే, చాలా thanks అండి. అక్కడ ఏం వర్క్ అండి మీరు చేసేది? మీ వాయిస్ తక్కువగా ఉంది. అవును అవును, కరెక్టే. నేను మైక్ పెట్టుకోలేదు. ఇప్పుడు చూడండి ఒకసారి. బయటది కొంచెం డిస్టర్బెన్స్ వస్తున్నట్టుంది, ఒక్క నిమిషం ఆగండి. నేను మీ వాయిస్ తక్కువగా ఉంది. ఇప్పుడు కొంచెం ఇంక్రీజ్ చేశానండి. అవును, సౌండ్ తక్కువగా ఉంది. పెయింటర్ వర్కా? ఓకే అండి, okay. Painter work, okay. Okay అండి, లైవ్కి వచ్చినందుకు చాలా thanks అండి మీకు. రెగ్యులర్గా నా ఛానల్ చూస్తుంటారా అండి? వాయిస్ ఇప్పుడు క్లియర్గా వస్తుందా? కొత్తగా లైవ్కి వచ్చారా? ఓకే ఓకే, వస్తుంది. ఓకే అండి, ఓకే.
ఓకే. సౌదీ. అక్కడ ఎలా ఉంటుందండి మీకు? శాలరీ బేసా అండి వర్క్, లేదంటే కాంటాక్టా? జస్ట్ ఊరికే తెలుసుకుందామని అంతే. అంటే ఎవరైనా లైవ్ చూస్తుంటే వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా, కాంటాక్ట్స్ వర్క్స్ మీద వెళ్తారా లేకపోతే శాలరీ బేస్ మీద వెళ్తారా అని అంతే. శాలరీ. ఓకే అండి, ఓకే. ఎవరికైనా మిషన్ టిప్స్ కానీ ఏమైనా కావాలంటే లైవ్కి రండి. ఏదైనా కామెంట్ పెడితే నేను దానికి మీకు సజెషన్ రిప్లై ఇస్తాను. Good company. Okay అండి. మీది ఏ ఊరు? మాది హైదరాబాద్ అండి. మాది హైదరాబాద్, ఇక్కడే. చాలామంది మిషన్ గురించి చాలామంది కామెంట్స్ చేశారు కదండి. వాళ్ళందరూ ఒకసారి హైదరాబాద్కి వచ్చి, హైదరాబాద్ అని వస్తుంది, సారీ. చాలామంది మిషన్ గురించి నాకు కామెంట్స్ చేశారు కదండి. వాళ్ళు కొంచెం లైవ్లోకి వస్తే వాళ్ళకి నేను చెప్పడానికి వీలుగా ఉంటుంది వాళ్ళ దానికి. హైదరాబాద్లో ఎక్కడ? హైదరాబాద్లో మాది జూబ్లీ హిల్స్, అంత మటుకు చెప్పగలను అడ్రస్. డైలీ లైవ్ చెయ్యాలి. ఓకే అండి, ఓకే. టైం ఉంటే చేస్తా కంపల్సరీ. దారం ముద్దగా వస్తుంది. ఓకే, దారం ముద్దగా వస్తుందా? అడుగున ఏమైనా చెత్త నిండి ఉంటుందండి, క్లీన్ చేసుకోవాలి. ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేట్ తీసేసి ఇక్కడంతా డస్ట్ నిండిపోయి ఉంటుంది. ఇక్కడ మిషన్లో కింద ఇది మొత్తం తీసేసి ఇక్కడ మనం కుడతా ఉంటే చిన్న చిన్న డస్ట్ అంతా ఇరుక్కుపోయి ఉంటుందండి. అది తీసేసి మొత్తం ఒక వీక్లీకి ఒకసారి, టూ డేస్కి ఒకసారి ఇది క్లీన్ చేసుకుంటుండాలి. అందుకే అది ముద్దగా చిక్కు చిక్కుగా వస్తుంటుంది అనమాట. ఆయిల్ వేసి ఒకసారి మొత్తం క్లీన్ చేయండి.
Show me your face. Okay, నాకు ఫీవర్గా ఉంది, అందుకే నేను లైవ్లోకి రాలేదు. జస్ట్ మీ కామెంట్స్కి రిప్లై ఇద్దామని పెట్టాను నేను. నెక్స్ట్ టైం కంపల్సరీ మీకు చెప్తాను. మిషన్ టిప్సే కదా, ఇంకా ఫేస్ చూసి ఏం చేస్తారు మీరు. కానీ అయినా కూడా వస్తాను, కంపల్సరీ వస్తాను, అదేం లేదులే కానీ. ఓకే, దారం తెగిపోతుంది. దారం తెగిపోతుందంటే చాలా ఉన్నాయి కాంప్లికేషన్స్ దానికి. ఇది ప్లేట్ కూడా మన కుట్టి కుట్టి హోల్స్ పెద్దగా అయిపోతుంటుంది, ఇక్కడంతా ఇదైపోతుంది, ఇక్కడంతా పాడైపోయి ఉంటుంది కదా, అందుకనేసి అనమాట దారం తెగిపోతుంటుంది. ప్లేట్ మార్చుకోవాలి అప్పుడప్పుడు. అప్పుడప్పుడు కాదు, బాగా పాడైంది, రఫ్గా అయిపోయింది అడుగున అన్నప్పుడు ఇది తీసేసి మనం కొత్త ప్లేట్ మార్చుకోవాలి. Super me live. Thank you, thank you. Compulsory అండి. కుదిరితే నేను 2 డేస్కి ఒకసారన్నా డైలీ అయినా ఒకసారి లైవ్ చేస్తాను. Good tip. కొత్తగా కుట్టే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి నేను లైవ్ చేసినప్పుడు కంపల్సరీ మీరు లైవ్లోకి రండి, నేను టిప్స్ చాలా చెప్తాను మీకు. పీకో మిషన్ కూడా చెప్తాను. అందులో ఏంటంటే నేను వేరే మిషన్ తీసుకోవాలనుకుంటున్నాను, మంచి రన్నింగ్లో ఉన్న మిషను. అప్పుడు రెగ్యులర్గా వీడియోస్ చేయడానికి ఇంకా బాగుంటుంది అన్నట్టుగా ఈ మధ్య పెట్టట్లేదు. కొంచెం నాకేంటంటే హెల్త్ కూడా కొంచెం బాగాలేదు, అందుకనేసి నేను పెట్టలేదు ఈ మధ్య వీడియోస్ ఏమి. పెడితే మంచి వీడియోసే పెట్టాలి కదా, అందుకని ఒక టైంపాస్ వీడియోస్ ఎందుకు పెట్టాలన్నట్టుగా పెట్టలేదు నేను. ఏదైనా మనం ఏదైనా యూజ్ అయ్యేది చూపించేటట్టు ఉంటేనే చూపిస్తే బాగుంటుంది కదా, నేర్చుకునేటివి ఏమన్నా. మెడిసిన్ తీసుకో. ఓకే అండి, బాయ్. తెలుగులో పెట్టండి, రిప్లై ఇస్తాను నేను. ఇంగ్లీష్లో పెడితే కొన్ని అర్థం కావు నాకు, ఎందుకంటే నేనేం పెద్దగా చదువుకోలేదు, ఇది కూడా చెప్తున్నాను. మనం చేసే పనికి చదువుకి సంబంధం ఉండదని నేను అనుకుంటున్నాను అనమాట. మనం ఏ పైన అయినా మనం ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే పనిలో సక్సెస్ అవుతాం.
అందుకని పెద్దగా చదువుకోలేదు కాబట్టి నేను ఈ మిషన్ నేర్చుకున్నాను కుట్టడం. చదువుకుంటే మీలాగా జాబే చేసేదాన్ని. అంటే ఈ పని తక్కువని కాదు, ఆ పని ఎక్కువని కాదు. అది మనం ఏ పని అయినా కానీ మనసు పెట్టి చేయాలని అంతే. మిషన్ కాస్టా, మెడిసిన్ కాస్టా? మెడిసిన్. ఆన్లైన్లో మెడిసిన్ తీసుకో. మిషన్ కాస్ట్ అంటున్నారా, మెడిసిన్ కాస్ట్ అంటున్నారా? అర్థం కాలేదు. మెడిసినేనా మీరు చెప్పేది? మెడిసిన్ కాస్ట్ ఎంత అవుతుంది ఇప్పుడు? మెడిసిన్ కాస్ట్ దేనికి మెడిసిన్ అంటున్నారు? నేను ఫీవర్ అన్నాను అదన్నా? మీరు మిషన్ అడుగుతున్నట్టున్నారు. ఓకే, మిషన్ ఏ కంపెనీ మంచిది అంటున్నారా? మిషన్ ఇప్పుడైతే జాక్ 5 బాగుందని అంటున్నారు అందరూ. జాక్ 4 అయితే ఆల్రెడీ వాడేసిన వాళ్ళందరూ ఇప్పుడు జాక్ 5 నడుస్తుంది అంటున్నారు. జాక్ 5 తీసుకోమంటున్నారు. జాక్ 5 అయితే ఇప్పుడు మామూలుగా కొన్ని చోట అయితే 20-25 అట్లుంది. ఆన్లైన్లో మనం తీసుకుంటే 30,000 దాకా పడుతుందన్నమాట. అందుకే నా దగ్గర మనీ కొంచెం తక్కువ ఉంది. తర్వాత ఆన్లైన్ తీసుకుంటే ఎక్కువ పడుతుంది, ఒక 6,000 ఎక్కువ పడుతుంది. అందుకే క్యాష్గానే తీసుకుందాంలే అని కొంచెం వెయిట్ చేస్తున్నా. అందుకని మిషన్ కాస్ట్ 30,000 ఉందండి. అంటే ఒక బుట్టిక్లో కుట్టేటట్టు. ఇంకా దానికంటే మంచి మిషన్స్ కూడా ఉన్నాయి, ఇంకా కాస్ట్ ఎక్కువవి. కాకపోతే మినిమం మనం రెగ్యులర్గా కుడతామనుకుంటే మినిమం ఒక 30,000 అయినా పెట్టాలి. ఇంకా మామూలు లోకల్ బ్రాండ్స్ ఉన్నాయి అన్నీ 10,000 అట్లా వస్తాయి, కానీ అవి చాలా రిపేర్స్ వస్తాయి, అంత సపోర్ట్ ఇవ్వవు మనం రెగ్యులర్గా కుట్టడానికి. ఏదో ఒక రిపేర్ వస్తుంది. ఇలాగే మీరు చెప్పినట్టుగా దారం తెగుతుంది, ఇంకా కింద దారం చిక్కు పడిపోతుంది, దారం లూజ్ వస్తుంది, పూస కుట్టు వస్తుంది, ఇలా రకరకాలుగా ఉంటాయి కదా. అప్పుడప్పుడు స్టక్ అయిపోవడం ఇలాంటివన్నీ వస్తుంటాయి. అందుకని కొంచెం మనం రెగ్యులర్గా కుడతాం బుట్టిక్ స్టైల్లో అనుకుంటే మినిమం ఒక 30,000 ఒక 35,000 పెట్టుకుంటే మంచి మిషనే వస్తుంది. అట్లా రెగ్యులర్గా కుట్టే వాళ్ళకైతే అంత పెట్టి తీసుకోవచ్చండి. ఎప్పుడో ఒకసారి మన మీద చిరిగిపోయినవి ఆల్టరేషన్ కుట్టాలనుకున్నప్పుడు ఇంకా నార్మల్ తీసుకోవచ్చు.
మిషన్ ఏమైనా టిప్స్ కావాలంటే లైవ్కి రండి. మీ మిషన్ అంటే ఎంత ఉంటుంది? మా మిషన్ లాంటిదా? 11,000 ఉంటుందండి ఇది. మీకు చూపినా ఒక్కసారి. ఇలా స్వప్న ఇది ఇలా ఇలా ఉంటుందన్నమాట. స్వప్న ఇది నేను వాడేది. ఇలాంటివి 2 మిషన్స్ ఉన్నాయి నా దగ్గర, కానీ అప్పుడప్పుడు ఏదో ఒక రిపేర్ వస్తూనే ఉంటుందన్నమాట. స్టిచ్చింగ్ వస్తుంది కానీ మనం లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు అంత ప్రాపర్గా రాదు, ఏదో కొంచెం లాగేసినట్టుగా వస్తుంది. అందుకే మంచి మిషన్ తీసుకుందామని ఇంకా డిసైడ్ అయ్యాను. నేను రెగ్యులర్గా కుడతాను కాబట్టి మంచి మిషన్ అయితే బెటర్. ఎప్పుడో ఒకసారి అనే వాళ్ళకి ఇది ఓకే. ఇంట్లో వాడటానికా? ఇంట్లో వాడటానికైతే నార్మల్ తీసుకోవచ్చులేండి, ఇలాంటివి తీసుకోవచ్చు. ఒకవేళ మేబీ 10,000 మినిమం 10,000 పెట్టుకుంటే వచ్చేస్తుంది. మోటార్తో కలుపుకుంటే 11-12,000 అవుతుంది. ఓకే అండి, ఓకే. ఇలా ఎవరైనా డౌట్స్ ఉన్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఏ డౌట్ ఉన్నా నేను చెప్తాను దానికి సమాధానం. నా వీడియోస్ రెగ్యులర్గా చూడండి, మంచి టిప్స్ ఉంటాయి దాంట్లో మిషన్కి సంబంధించినవి. ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి నాకు. అంటే మిషన్ టిప్స్ కావాలా లేకపోతే టైలరింగ్ సంబంధించిన వీడియోస్ కావాలా అని, మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేస్తాను. హాయ్, గుడ్ ఈవినింగ్ సిస్టర్, బాగున్నారా? చాలా బాగున్నానండి నేను, చాలా బాగున్నాను. Hi, good evening sister. లైవ్కి వచ్చినందుకు చాలా thanks అండి. చాలా బాగున్నానండి నేను. మీరు బాగున్నారండి? మీరు టైలరింగ్ చేస్తుంటారు సిస్టర్? అవును సార్, నేను టైలరింగ్ చేస్తుంటాను. నేను బుటిక్లో కూడా వర్క్ చేస్తాను. ఇంతకుముందు ఓన్ షాప్ పెట్టి కొంచెం తీసేసాను, కానీ ఇప్పుడైతే నేను బుటిక్లో వర్క్ చేస్తున్నాను ప్రజెంట్ అయితే. బుటిక్లో పనిచేస్తాను. నాకు ఖాళీ టైం ఉన్నప్పుడు ఇలా వీడియోస్ చేసి నేను అప్లోడ్ చేస్తాను కదా, కొంతమంది నేర్చుకుంటారని, కొత్తగా బిగినర్స్ ఉంటారు కదా నేర్చుకునే వాళ్ళు, వాళ్ళ కోసం అలాగా.
మనం నేర్చుకున్న పని నలుగురికి నేర్పిస్తే వాళ్ళకి యూజ్ అవుతుందని అట్లా. ఇంతకుముందు అయితే కొంతమందికి క్లాసెస్ తీసుకునేదాన్ని, బ్లౌజ్ ప్యాటర్న్స్ కానీ డ్రెస్ ప్యాటర్న్స్ కానీ. ఇప్పుడు అంత టైం ఉండట్లేదు, బుట్టికి వెళ్తున్నా కాబట్టి నేను క్లాసెస్ తీసుకోవట్లేదు. అందుకే ఇంకా ఖాళీ ఉన్నప్పుడు నేను వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను, ఎవరైనా నేర్చుకుంటారు కదా అన్నట్టుగా. డ్రెస్ కటింగ్ ఉన్నాయి, బ్లౌజ్ కటింగ్స్ ఉన్నాయి, ఇంకా హ్యాంగింగ్స్ ఉన్నాయి, ఎలా కుట్టాలనేది. మిషన్కి సంబంధించిన కొన్ని వీడియోస్ ఉన్నాయి చూడండి మన దాంట్లో, కొన్ని బాగా వైరల్ అయినవి కూడా ఉన్నాయి. ఇప్పుడు స్టిచ్చింగ్ మిషన్ ఏమైంది సిస్టర్? ఇప్పుడు స్టిచ్చింగ్ మిషన్ ఏమైందంటారా? ఏం కాలేదండి, ఇది రన్నింగ్లోనే ఉంది కానీ ఫాస్ట్గా వెళ్ళట్లేదు మిషన్. మోటార్ ఏమో అది సరిగా రావట్లేదు. మోటార్ మీకు చూపిస్తాను నేను ఒకసారి. నేను వాడే మిషన్ ఇది. ఇది స్వప్నాన్ని వాడేది మోటార్, ఇది చిన్నది ఇలా ఉందన్నమాట. నేను డైలీ కుడతాను ఈ మిషన్ మీదే. కాకపోతే ఏంటంటే బుట్టిక్లో అక్కడ మంచి మంచి మిషన్ల మీద వర్క్ చేసి ఈ మిషన్ మీద కూర్చుంటే కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది. మీకు మిషన్ వర్క్ మీకు మిషన్ మెకానిజం వచ్చా సిస్టర్? మీకు మిషన్ రిపేరింగ్ అంటే నాకు అంత రాదండి. ఎందుకంటే కొన్ని కొన్ని మాత్రం నేను చేసుకోగలుగుతాను. ఎందుకంటే మాకు దగ్గరలో మిషన్ రిపేర్స్ అతను వాళ్ళు ఉండరు. ఇంకా ఇది మోసుకెళ్ళలేక నాకు వెహికల్ కూడా లేదు. చేతితో పట్టుకొని తీసుకెళ్ళాలంటే చాలా ప్రాబ్లం అనిపిస్తుంది అనమాట. ఆటోకి తీసుకెళ్తేనేమో చాలా మనీ అడుగుతున్నారు. నేను వెళ్ళాలంటే ఒక 250, రావడానికి ఒక 250 అడుగుతారు. 500 అదే అయిపోతుంది. మరి మిషన్కి రిపేర్ చేసే వాళ్ళు ఒక 1500 అది పోయింది ఇది పోయింది అంటున్నారు. 2000 పెట్టలేక నేనే అప్పుడప్పుడు చేసుకుంటుంటాను. రెగ్యులర్గా వెళ్ళను, ఏదైనా చాలా పెద్ద ప్రాబ్లం వస్తేనే. మిషన్ పేరు ఏమిటి సిస్టర్? స్వప్న అని మాది స్వప్న మిషన్. స్వప్న 1 నేను చాలా 10 years కింద తీసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ వాళ్ళ బ్రాండ్ అని చెప్పి స్వప్న 2 అని ఇచ్చారు. ఇది బాగుందని అది కూడా తీసుకున్నాను. 2 మిషన్స్ ఉన్నాయి నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్. పీకో మిషన్ ఉండేది, అది చాలా రిపేర్ వస్తుందని తీసేసాను.
నేను మిషన్ టిప్స్ ఎందుకు షేర్ చేస్తానంటే అది కూడా చెప్తాను మీకు. నేను మిషన్ అప్పుడప్పుడు రిపేర్ వచ్చినప్పుడల్లా మిషన్ రిపేర్ అతని దగ్గరికి 500 పెట్టి ఆటోకి వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చినా కూడా ఒక్కొక్కసారి అక్కడ బాగానే ఉంటుంది వాళ్ళు చూపించినప్పుడు, ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. అది అస్తమానం ఏం తిరుగుతాం, అందుకన్నట్టుగా కొన్ని కొన్ని ఇంకా నేనే నేర్చుకొని కొన్ని కొన్ని నేనే చేసుకుంటాను. చాలా మటుకు ఇళ్ళల్లో మంచి కంపెనీ మిషన్లకైతే రిపేర్ అయితే ఎక్కువ రావండి. ఒకసారి కామెంట్ పెట్టారు, నీడిలు పైకి కిందికి పెట్టాలని పెట్టారు మీరు. ఆయిలింగ్ రోజు చేస్తుండాలి కదా సిస్టర్. అవును కరెక్టే, ఆయిల్ రోజు చేస్తుండాలని కరెక్టే మీరు చెప్పింది. చేస్తున్నా కూడా సరిగా రావట్లేదు సార్ ఇది. ఆయిల్ రోజు చేస్తాను నేను, డే బై డే అయినా కంపల్సరీ చేస్తాను. మిషన్ మొత్తం కూడా క్లీన్ చేస్తాను. ఇప్పుడు మిషన్ మీకు కొంచెం ఇలా కనపడుతుంది కానీ లేకపోతే రోజు నీట్గా పెట్టుకుంటాను. ఎందుకంటే డైలీ ఉంటాయి నాకు బట్టలు కుట్టేవి. నాకు ఒక 1 వీక్ నుంచి బాగాలేదు, ఫీవర్గా ఉందన్నమాట, స్టమక్ పెయిన్, ఫీవర్.
ఏ మెల్లదని
ఆయిలింగ్ రోజు చేస్తూ ఉండాలి కదా సిస్టర్. వచ్చే సమస్య చెప్పగలరా? వచ్చే సమస్య చెప్పగలరా ఇప్పుడు ప్లీజ్? ఏ సమస్య గురించి చెప్పాలో చెప్పలేదు, నాకు క్లారిటీ ఇవ్వలేదు మీరు. వచ్చే సమస్య చెప్పగలరా ఇప్పుడు ప్లీజ్ అంటే దేని గురించి అండి? ఒకరు కామెంట్ పెట్టారండి, నేను షేర్ చేసుకుంటాను. ఏంటంటే నీడిల్ పైకి పెట్టేస్తే రావట్లేదు, కొంచెం కిందికి పెడితే థ్రెడ్ వస్తుందని నేను క్లియర్గా వీడియో కట్ చేయకుండా ఎక్కడ నేను డీటెయిల్గా పెట్టాను. మిషన్లో మీ సమస్య ఉంది సిస్టర్, మిషన్లో.